అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ 7వ తేదీన అనగా ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గతంలో కూడా 2 గ్రహణాలు ఏర్పడ్డాయి. కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు కాబట్టి వాటి ప్రభావం కూడా భారతదేశంలో లేదు. కానీ సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రాశులపైన ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది, గ్రహణ పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి సమయంలో 9:58 నుండి చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీన తెల్లవారుజామున 1:26 చంద్రగ్రహణం ముగుస్తుంది. సుమారుగా 3.5 గంటల పాటు చంద్రగ్రహణ సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే గ్రహణం ఏర్పడడానికి 9 గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు 12:57 నుండి సూతక కాలం మొదలవుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. చంద్రగ్రహణానికి ముందే మీరు వండిన ఆహారంపై గడ్డిని కానీ 2 తులసి ఆకులు కానీ వేసుకోవాలి. తద్వారా ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. అలాగే నిల్వ ఉన్న ఆహార పదార్థాలపైన తప్పనిసరిగా గరికెను కానీ తులసి ఆకులు కానీ పెట్టండి. గ్రహణం ఏర్పడడానికి ముందే భోజనం చేసుకోవాలి. ఈ గ్రహణ సమయంలో వంటగదిలో ఎలాంటి పనులు చేయకూడదు. మరీ ముఖ్యంగా గ్రహణ సమయంలో వంటగదిలో ఆహారాన్ని అస్సలు వండకూడదు. సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం నుంచి ఆలయ తలుపులన్నీ కూడా మూసేస్తారు. ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించరు. ఇక చంద్రగ్రహణం ప్రారంభం కాకముందే మీ పూజ గదిని మూసేయండి. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి చిత్రాలను ముట్టుకోవటం కానీ పూజలు చేయటం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఈ గ్రహణ సమయంలో పదునైన వస్తువులు కూడా పట్టుకోకూడదు. అలాగే చెట్లని తాకకూడదు. సెప్టెంబర్ 7వ తేదీన ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. డబ్బుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పెట్టుబడులు అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం నుండే సూతక కాలం ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం నుండి ఎలాంటి దూర ప్రయాణాలు పెట్టుకోకండి. అలాగే జుట్టు కత్తిరించటం, గోళ్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకండి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో మీ కుటుంబంలో గొడవలు జరగకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండదు.
కోపానికి దూరంగా ఉండాలి. ఎవరిపైన కోపం తెచ్చుకున్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే 15 రోజుల పాటు చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గ్రహణ సమయంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అలాగే గ్రహణ సమయంలో బట్టలు ఉతకటం అలాంటి పనులు చేయకూడదు. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది. ఎలాంటి దోషాలు లేకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గ్రహణ సమయంలో మాంసాహారాన్ని తినకండి. సెప్టెంబర్ 7వ తేదీన మాంసాహారాన్ని తినకుండా ఉంటే చాలా మంచిది. అలాగే మద్యానికి కూడా దూరంగా ఉండండి. ఇక మనలో చాలా మంది ఆడవారు రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే ఈ గ్రహణ సమయంలో మాత్రం ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచుకోవాలి. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు తెల్లవారుజామున నిద్ర లేచిన ముందుగా గ్రహణం స్నానం చేసుకొని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తలకు స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి. సెప్టెంబర్ 8వ తేదీన ఉదయం తలకు స్నానం చేసిన తర్వాత ఆహారాన్ని తినాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా గ్రహణం విడిచిన తర్వాత నదీ స్నానం చేస్తారు. కానీ సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చెయ్యలేని వాళ్ళు ఇంట్లోనే తలకు స్నానం చేస్తే సరిపోతుంది. మీరు స్నానం చేసే నీళ్ళలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే ఇల్లంతా కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటే చాలా మంచిది. పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆర్థిక సమస్యల నుంచి వెంటనే కూడా మీకు ఉపశమనం కలుగుతుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాకు కూడా శుభ్రంగా చూసుకోవాలి. గ్రహణం తర్వాత కుంకుమ గాని పసుపు నీళ్ళు గాని చల్లితే చాలా మంచిది. కుంకుమ బొట్లు పెట్టండి, తద్వారా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు పూజించే తులసి మొక్కకు గంగాజలంతో శుద్ధి చేసుకొని తులసి కోట్లో ఒక చిన్న దీపం వెలిగించాలి. గంగాజలం లేని వారు పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకోవచ్చు. ఇక మనలో చాలా మంది నరదిష్టి దోషాలు తొలగించుకోవడానికి ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టడం ఉంటుంది, లేదా దిష్టి యంత్రాన్ని కట్టుకుంటూ ఉంటారు. అలాంటి వారు గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ శక్తి అలాగే దిష్టి యంత్రాలు ఆ శక్తి గ్రహణం సమయంలో నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత కొత్త గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు చూడకూడదు. గర్భిణీలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. గ్రహణానికి ముందు పట్టు స్నానం అలాగే గ్రహణం తర్వాత విడుపు స్నానం ఖచ్చితంగా ఆచరించాలి. కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది. అయితే కొన్ని రాశుల వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు. ఈ రాశులు ఏమిటంటే కుంభరాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి, కన్యారాశి మరియు తులారాశి. ఈ 6 రాసుల వారు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాసుల వారు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఈ 6 రాసుల వారు మాత్రం సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం 1 గంట లోపే భోజనం చేసేయాలి. అలాగే సాయంత్రం సమయంలో ఎలాంటి ఆహారం తినకుండా ఉంటే చాలా మంచిది. అయితే సాయంత్రం 7 గంటల లోపు పాలు లేదా పండ్లని స్వీకరించవచ్చు. రాత్రి సమయంలో గ్రహణాన్ని చూడకూడదు, జాగ్రత్తగా ఉండాలి. లేదంటే గ్రహణ దోషం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు మీకున్న స్తోమతని బట్టి పేదలకు దానం చేయటం, ముఖ్యంగా బట్టలు కానీ ఆహారం కానీ దానం చేయడం వల్ల గ్రహణ దోషం ఏర్పడినా కూడా ఉపశమనం కలుగుతుంది. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. అసలు ఈ గ్రహణం ఎలా ఏర్పడుతుంది అంటే, క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టే సమయంలో ఒక రాక్షసుడైన రాహువు అమృతాన్ని దొంగిలించి ఆ అమృతాన్ని తాగడానికి ప్రయత్నిస్తాడు. ఇది గమనించిన విష్ణుమూర్తి రాహు శిరస్సును ఖండిస్తాడు. అప్పటి నుంచి రాహువు చంద్రుడిని అలాగే సూర్యుడిని మింగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పటి నుండి సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం ఏర్పడుతున్నాయని మన పండితులు వివరిస్తున్నారు. చంద్రగ్రహణ సమయంలో ఇలాంటి నియమాలు పాటించడం ద్వారా గ్రహణ ప్రభావం లేకుండా శుభం జరుగుతుంది, సిరి సంపదలతో జీవించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.